మన దత్తపీఠం సభ్యులందరికీ మనం చేయడం అనగా, స్వామివారు మనకు పీఠం దగ్గరకు వచ్చి శ్రీ దత్తాత్రేయ పీఠంని తన దివ్యదృష్టిలో చూసి అమ్మవారి కృపతో పేరు మారుస్తారని చెప్పారు. కనుక మనం ఈనాటికి శ్రీపీఠం దగ్గరికి వచ్చి స్వామివారి అనుగ్రహం కోసం వేచి ఉన్నాం. ఆ స్వామివారి వాక్కుపరంగా మనము ఈరోజు దత్తపీఠానికి మరో సృష్టి అద్భుత సృష్టమైన పేరు, విశేషమైన పేరు మనకు స్వామివారు వారి వాక్కు నుంచి చెప్పాలని మనం చేస్తున్నాం.
దేవత ప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రతి దేవతకు నామకరణం అనేది ఉంటుంది. మనకెట్లా పేరు పెడతామో దేవతకు పేరు పెట్టాలి. శివాలయాలని శివుడని, విష్ణు ఆలయాలు విష్ణు అని కాదు, క్షేత్రనామం అని ఒకటి ఉంటుంది, టెంపుల్ పేరు అండ్ మూల విరాట్ నామం ఉంటుంది. ఇప్పుడు అక్కడ మన క్షేత్రాన్ని దత్తాపీఠం దత్తాపీఠం అనుకుంటాం. ప్రపంచమంతా దత్తాపీఠమే.
పెద్ద మనిషి
మీ పీఠానికి సంబంధించిన అనుష్ఠానం ఇది ఏముంటుంది?
ఇంటికి వచ్చి
తలవాలనుకుంటే ఏం తలుస్తావు? వీరన్నపేట దత్తాత్రేయుడు అని తలుస్తావా? అవు పక్కన ఇంకొక దత్తాత్రేయుని గుడి కడతారు, అదే వీరన్నపేటలో. అప్పుడు ఏ దత్తాత్రేయుడు ఇదవుతాడు? స్పెసిఫిక్ ఆఫ్ నేమ్ ఉంటే ఆ దేవుని వైభవం పెరుగుతుంది, ఖ్యాతి పెరుగుతుంది.
సవాలు పోవచ్చు అన్ని
ఆ ఆలోచనతోనే ఒక పేరు, మంచి పేరు పెడదాం. మీరు సరే అంటే
కృతజ్ఞత భావంతో ఉన్నాం స్వామి, చెప్తే మా భక్తులు కూడా తెలియజేస్తారు.
సరే. ఇప్పుడు ఆ ఏరియా మొత్తం వీరన్నపేట
వీరన్నపేట డబుల్ బెడ్రూమ్ కూడా పక్కనే ఉంది. డబుల్ బెడ్రూమ్ కూడా పక్కనే ఉంది.
పక్కనే ఉంది.
వీరన్నపేట
ఇంకా ఇదే కదా.
అయినా అయినా వచ్చి నివసిస్తున్నాం.
అయిన అయినా అక్కడ ఉన్నారు, ఉన్న వాళ్ళు ఉన్నారు కొందరు.
సరే,
రాసేస్తాం.
పేపర్ మీద రాసి
ఓకే.
అయిపోయింది కదా. వీళ్ళు వేరే వాళ్ళు వస్తారు దర్శనం.
అలాగే.
కటింగ్ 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 తొందర ఉంటుంది. ఇది దర్శనం చేసుకుని వెళ్ళండి స్వామి, మీరు ఇద్దరు చేసుకోండి, చేసుకో స్వామి.
మన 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 దగ్గరే, మొత్తం మన దగ్గరే.
మీరేనా స్వామి? ప్రదీప్
ఇది బహుకరిస్తామన్నది. ఇంకోటి లాకెట్ ఇవ్వాలా, అది రెడీ అవుతుంది.
Pradeep cutting player cutting player
కొంత ధనం ఇస్తారు, set చేయడానికి వస్తుందా?
చిన్నగా ఉండే స్వామి, చిన్నగా ఉండే ముఖం చిన్నగా ఉండే.
వస్తలేదు. సరే, థర్టీ చేతి స్వామి అనుగ్రహం చేస్తే తర్వాత
గ్యాప్లో ఉండకండి, దూరం వెళ్ళండి.
మన వీరన్నపేట కదా, తీనా శ్రీ శ్రీ వీరన్నపేట, మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా వీరన్నపేట గ్రామము,
వీరన్న. ఏ ఏరియా ఏరియా
మన ఏరియా డిస్టిక్, అదొక వార్డు.
మహబూబ్ నగర్ జిల్లా వీరన్నపేట ప్రాంతంలో ఉన్న శ్రీ దత్తాక్షేత్రమునకు నూతన నామకరణం చేయడం జరుగుతుంది. శ్రీ ఇష్టసిద్ధి దత్తాక్షేత్రము అని అంబాత్రయ క్షేత్రం నుంచి మేము నామపట్టాభిషేకం చేస్తాము. ఇది లక్ష్మీదేవి ఇచ్చింది, జరాగు చెప్తా.
ఓకే
ఇది మహాకాళి ఇచ్చింది, ఇది సరస్వతి మాత ఇచ్చింది.
ఓకే సరస్వతి.
రెమెడీ నదీ జలం తీసుకురండి, ఒక ఇరవై లీటర్ల నదీ జలం తెచ్చి ఒక పద్దెనిమిది మట్టి ముంతలు కొత్తవి కడిగి ఆ నదీ జలం నింపి అందులో దర్భలు వేయండి.
ఓకే.
అన్నింటిలో పచ్చకర్పూరం కొంచెం కొంచెం వేయండి. ఒకరోజు రాత్రి నానబెట్టి మరుసటి రోజు ఈ పేరు చేత అభిషేకం చేయండి నూట ఎనిమిది సార్లు. ఆ పద్దెనిమిది కలశాలు నూట ఎనిమిది సార్లు ఈ పేరును పలకాలి. ఈ పేరుని పలుకుతూ నమః, చివరిలో నమః.
ఓకే.
పద్దెనిమిది కలశాలతోటి నూట ఎనిమిది సార్లు పలకనికే సరిపడ్డంత అభిషేకం చేసి నూతన వస్త్రం కట్టించి బొట్టు పెట్టి మంగళారతి చేసి దండం పెట్టుకొని అంకితమవుతుంది. ఇంకా
చాలా సంతోషం.
ఇది ఎప్పుడు చేయలే, ఆ కిరీటాలు అన్నీ రెడీ అయిన తర్వాత అవి అభిషేకం చేసి అవి తొడిగి మళ్ళీ ఇదే పేరుతోటి నూట ఎనిమిది సార్లు స్వామివారికి అర్చన చేయాలి. అక్షింతలతోనైనా పూలతోనైనా పాదాలకు పట్టాభిషేకం అయిపోతుంది.
ఓకే.
ఆచార్యులతోనైనా చేయించండి, మీరైనా చేయండి.
ఓకే సార్.
ఈ ఇష్టసిద్ధి దత్తాక్షేత్రము లేదు ఏడా,
లేదు అదే. ఓకే.
ఎక్కడ లేవు దత్తాక్షేత్రాలు ఉన్నాయి, ఈ నేమ్ లేదు.
చాలా సంతోషం.
నేమ్ బోర్డు మీద కూడా ఇది వేయించండి.
ఓకే.
అంటే పూజలు అయిన తర్వాత భగవంతునికి అంకితమైన ఆచార్యులు ఎప్పుడైనా హోమంకి వచ్చినా పూజకు వచ్చినా శ్రీ ఇష్టసిద్ధి దత్తాక్షేత్రం అని పలకాలి.
పూజలు అయిన తర్వాత ప్రతిష్ట. ఓకే.
అర్థమైందా?
చాలా సంతోషం.
పూర్తయిన తర్వాత ఒకవేళ సకాలంలో పూర్తయితే ఒకరోజు నిర్ణయం చేసుకొని వచ్చి అలంకారం చేసి నా చేత ఆరతిచ్చి కొబ్బరికాయ కొట్టి వస్తాను.
చాలా సంతోషం. కృతజ్ఞత.
ఆ టైం బట్టి, వెసులుబాటు బట్టి.
వెసులుబాటు బట్టి మేము
ఒకవేళ లేదు వీలు పడట్లేదంటే కూడా మీరు చేయండి అప్ప అని చెప్తే మీరు చేసేసేయండి.
మేము వస్తుంటాం కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాం విశేషాలు.
లాకెట్ కోసం అయితే రావాలా, అవి వస్తాయి రెండు మూడు రోజుల్లో.
తప్పకుండా.
సార్ మీకు ఇన్ఫార్మ్ చేస్తారు.
ఓకే.